అంతా అదే. ముక్త సంగో అనహంవాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్యసిద్ధ్యోర్ నిర్వికార కర్త సాత్విక ఉచ్యతే. ఆ పనితో మనకి సాంగత్యం ఉండద్దు. అనహంవాది, నేను చేశాను అని ఎప్పుడూ మాట్లాడద్దు. ధృతి ఉత్సాహ సమన్విత, అలాగని దాన్ని మానేయద్దు. ధైర్యంతో చేయాలి, ఉత్సాహంగానూ చేయాలి. అంతే. అటువంటప్పుడు సిద్ధ్యసిద్ధ్యోర్ నిర్వికారక, ఆ పనికి ఫలితం వస్తే వస్తుంది, లేకపోతే లేదు. సిద్ధిస్తే సిద్ధిస్తుంది, లేకపోతే సిద్ధించదు. దానికి బాధపడాల్సిన అవసరం లేదు. పని చేసేవా లేదా? ఎప్పుడు ప్రయత్నంలో ఓడిపోతే బాధపడక్కర్లేదండి. యువతరం కోసం ఒక మాట చెబుతున్నా, ప్రయత్నంలో ఓడిపోతే బాధపడక్కర్లేదండి, ప్రయత్నమే చెయ్యకపోతేనే బాధపడాలండి. ఇవాళ ప్రభుత్వాలు ఉద్యోగాలు ప్రకటించే పోటీ పరీక్షలకి పిల్లలు తయారవుతున్నారు. తయారవడమే ముఖ్యమండి. ఇవాళ పత్రికల్లో మీరు చూస్తుంటారు, పదమూడు వేలు పైన ఒక ఒక పోస్టుకు వంద దరఖాస్తులు వచ్చాయమ్మా. పదిహేడు వేల పోస్టులు ఎన్నో ఉన్నాయట, పదమూడు లక్షల దరఖాస్తులు.